హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ముప్పై రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం సింధూరతిలకాంచిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం సింధూరతిలకాంచితాయైనమః అని చెప్పుకోవాలి. పాపిటన సింధూరము ధరించి ప్రకాశిస్తున్నటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, అమ్మవారి పాలభాగంలో కస్తూరి బొట్టు ఉంది, పాపిటలో సింధూర రేఖ ఉన్నది. అమ్మ స్వరూపంలోనే ఈ సింధూర తిలకాన్ని వర్ణిస్తున్నారు. నిజానికి అమ్మ తిలకం సింధూర తిలకమా కస్తూరి తిలకమా? ముఖచంద్ర కళంకాభ మృగనాభ విశేషక అని చెప్పుకున్న నామం దగ్గర అమ్మది కస్తూరి తిలకం అని చెప్పుకున్నాం. మృగనాభి అంటే కస్తూరి. మరి ఈ నామంలోకి వచ్చేప్పటికల్లా మళ్ళీ సింధూరతిలకాంచిత అని చెప్తున్నాం. ఏది కరెక్ట్? సింధూరమా కస్తూరి తిలకమా అంటే రెండూ కరెక్టే. ఎలా? సింధూరం అనేది పాపిటలో పెట్టుకుంటారు, పాలభాగం మధ్యలో కస్తూరి తిలకం ఉంటుంది. పాపిట వద్ద ప్రకాశిస్తున్నటువంటి సింధూర తిలకాన్ని మనం ఇక్కడ భావన చేసుకోవాలి. అమ్మవారి రూపంలో సింధూర తిలకాన్ని కనుక ధ్యానం చేస్తే అది మంగళం కలిగిస్తుందని చెప్పారు. సింధూర ధారణ అనేది భారతీయ సంస్కృతిలో ప్రధానం. పాపిట వద్ద ఖచ్చితంగా సుహాసిని సింధూరాన్ని ధరిస్తుంది, ధరించాలి. అమ్మా, నీ ముఖ సౌందర్యం అనేటువంటి ప్రవాహం సాగే కాలువ వలె నీ పాపిట దగ్గర మాకు క్షేమాన్ని విస్తరింపజేయడానికి నీవు సింధూరాన్ని ధరించావమ్మా. దట్టమైన కురులు అనేటువంటి చీకటి శత్రువులు ఇరువైపులా ఆక్రమించి బంధించినటువంటి బాలసూర్యకిరణం వలె ప్రకాశిస్తున్నటువంటి సింధూరాన్ని ఆ సీమంతం దాల్చి ఉన్నది అన్నారు సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు. అమ్మవారి పాపిట సింధూరం నవీన ఆర్క కిరణం అంటే అరుణ కిరణాలతో ప్రకాశిస్తున్నటువంటి సూర్య భగవానుడి కిరణాల వలె అమ్మ పాపిట సింధూరం ప్రకాశిస్తుంది. అమ్మ ధరించినటువంటి ఈ సింధూర తిలకాన్ని ఎవరు భావిస్తారు? వారికి లోపల ఉన్నటువంటి అంధకారం పోయి జ్ఞానం లభిస్తుంది. దివ్యగంధాఢ్య సింధూరతిలకాంచిత ఈ రెండు చెప్ వెంట వెంటనే చెప్పడంలో అమ్మవారి యొక్క భవ్యమైనటువంటి సువాసిని లక్షణాన్ని వశిన్యాది వాగ్దేవతలు చెప్తున్నారు. త్ర్యక్షరి రూపంలో ప్రకాశిస్తున్నటువంటి తల్లి యొక్క భస్మ ది భవ్యమంగళమైనటువంటి దివ్య విగ్రహాన్ని ఇక్కడ వర్ణిస్తున్నారు. గంధము సింధూరము అలంకరించుకున్న పెద్ద ముత్తైదువ అని చెప్పి దీనికి మనం భావన చేసుకుంటున్నాం. అంచిత అనేటువంటి శబ్దానికి కూడినది అనేటువంటి ఒక అర్థం ఉంది. అంచిత అంటే అంచుగతి పూజనయోహో, అంచు అంటే పూజించబడినది అని కూడా అర్థం ఉంది.
సింధూర తిలకంతో పూజించబడుతున్నటువంటి తల్లి అనే భావన మనం ఇక్కడ స్వీకరించాలి. అమ్మవారిని అలంకరించడానికి వచ్చిన అనంగ కుసుమ, అనంగ మేఖల మొదలైన వారందరూ కూడా ఈ అలంకారాన్నే అర్చనగా చేసుకున్నారు. అట్లాంటి స్వరూపంతో ఉన్న సింధూరం, పాపిటలో సింధూరాన్ని ధరించి ఉన్నటువంటి తల్లిని ధ్యానం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం సింధూర తిలకాంచితాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.